హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే అదిరిపోయే శుభార్త చెప్పారండి సీతక్క గారు. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం కొత్త పథకం ద్వారా 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు ఏ రోజు మన బ్యాంక్ అకౌంట్లో పడతాయని చాలామంది ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజు గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వచ్చేసి మనకి 6016 రూపాయలు అయితే విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. సో ముందుగా హామీ ఇచ్చిన విధంగా ఏ రోజు ఎంతమందికి డబ్బులు అయితే వస్తుంది, అలాగే కొత్త వాళ్ళకైతే ఏ రోజు నుంచి డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది, దాని గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియో అయితే పూర్తిగా డీటెయిల్ అయితే మాట్లాడుకుందాం. ఎవరైతే మన ఛానల్లో వీడియో అయితే చూస్తున్నారో ఆసరా పెన్షన్దారులు, మీకైతే ఈ రోజు గొప్ప శుభవార్త అనుకోవచ్చు. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే 2024లో మనకి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని హామీలు అయితే ఇచ్చిందో మనకి అందరికీ తెలుసు కదా. సో దాంట్లో భాగంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా 2025లో తొలి విడతల విడుదల అవుతుందండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో దాదాపుగా ఒంటరి మహిళలు, అలాగే వృద్ధులు, వికలాంగులు దాదాపు మనకైతే 3 లక్షల మంది అయితే ఉన్నారు. సో 3 లక్షల మందికి అయితే డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈ రోజు మనకి సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారు. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి అందరికైతే వస్తుంది. కానీ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే స్టార్ట్ చేసిందో ఆసరా పెన్షన్, దానికైతే రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే ఈ పథకం అయితే ప్రారంభిస్తున్నారట. సో దీనికి అర్హత కలిగిన వారు ఆల్రెడీ మనకైతే తెలుసు కాబట్టి ఎప్పటి నుంచి పొందుతున్న వారికి అయితే డబ్బులు అయితే వస్తాయి. అలాగే కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో మీరైతే అప్లై అయితే చేసుకుంటే మీకు కూడా మనకి డబ్బులు అయితే వస్తాయండి. అసలు డబ్బులు ఏ రోజున విడుదల అవుతుందంటే ఈ నెల 26వ తారీఖు నుంచి మన తెలంగాణలో కొన్ని పథకాలు అయితే ప్రారంభమవుతుంది. సో దాంట్లో భాగంగానే మన తెలంగాణలో వచ్చేసి ఈ నెల 26వ తారీఖు జనవరిన వచ్చేసి ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభిస్తున్నట్టు మనకైతే సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి దీనికి సంబంధించిన జీవోలు కూడా మనకైతే విడుదల చేయడం అయితే జరిగింది. అందరికైతే ఈ నెల 26వ తారీఖు నుంచి ప్రతి ఒక్కరికి ముందుగా వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి 4016 రూపాయలు వచ్చేసి 26వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు అయితే పడతాయి. అలాగే ఈ నెల 29వ తారీఖున వచ్చేసి వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మనకైతే 6016 రూపాయలు విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందనుకోవచ్చండి. సో మీకు కనుక ఈ నెల 26వ తారీఖున డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్తగా ఎవరైతే ఇంకా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వెంటనే అప్లై అయితే చేసుకుంటే మీకు కూడా ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. సో డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ చేసి తప్పకుండా మనకైతే చెప్పండి. ఎందుకంటే మీ తోటి మిత్రులు కూడా మన ఛానల్లో వీడియో అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఒక ఐడియా అయితే ఉంటుందండి. సో మీరైతే తప్పనిసరి కామెంట్ అయితే చేసి మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా.